గుంటూరు తెల్ల గోంగూర పప్పు ఐరన్ పుష్కలం. ఇలా చేశారంటే సూపర్ టేస్ట్ ఉంటుంది. 2-3 రోజుల వరకు బయట ఉంచినా కూడా పాడు కాదు. ఒక మట్టి పాత్రని తీసుకున్నాను. కింద ఇలాంటి స్టాండ్ పెట్టుకోండి, ఎక్కువ కాలం మట్టి పాత్రలు పనిచేస్తాయి. కందిపప్పు ఒక 2 గంటలు నానబెట్టుకున్నాను. బాగా కడిగేసి 2 సార్లు కడిగి ఆ నీళ్లు వంచేసుకుంటే గ్యాస్ ఫామ్ అవ్వకుండా, తిన్నా కూడా గుండెల్లో మంట రాకుండా, గ్యాస్ ఫామ్ అవ్వకుండా, పొట్ట ఉబ్బరం లేకుండా ఉంటుంది. ఇలా కడిగేసి మట్టి పాత్రలోకి మార్చుకోవాలి. ఇవి పావు కిలో కందిపప్పు. నీళ్లు తగినన్ని నీళ్లు పోసుకోవాలి. నేనైతే 3/4 లీటర్ నీళ్లు పోసాను. పచ్చిమిర్చి మీకు మంటకు సరిపడా చూసుకొని ఇలా కట్ చేసుకొని ఒక ఉల్లిపాయ, సగం పెద్ద ఉల్లిపాయ కోసేసుకోవాలి కడిగి. తర్వాత ఆవు నెయ్యి 1 స్పూన్ వేసాను. పసుపు కొద్దిగా వేసుకోవాలి. స్టవ్ వెలిగించి ఈ మట్టి పాత్రని ఒళ్ళు జాగ్రత్తగా పెట్టుకొని స్టవ్ మీద పెట్టాలి, లేదంటే కింద కారే అవకాశం ఉంది. మూత పెట్టేసి చిన్న మంట మీద ఉడకబెట్టుకోవాలి. ఇది తెల్ల గోంగూర. ఇది ఒకసారి కలుపుకొని తెల్ల గోంగూరని బాగా 2 సార్లు కడుక్కొని 2 టమాటాలు కట్ చేసుకోవాలి. పప్పు కొద్దిగా ఉడికిన తర్వాత మాత్రమే ఇందులో వేసుకొని ఇది ఉడుకుతూ ఉండగా గోంగూరని ఇలా 2 సార్లు బాగా గిలకొట్టి కడగాలి. కడిగేసి మళ్ళీ రెండోసారి కూడా వేరే పాత్రలోకి మార్చుకొని ఇలా తీసి పప్పులో సగం ఉడికిన తర్వాత మాత్రమే, పప్పు ఉడికిన తర్వాత మాత్రమే పెట్టాలి, లేదంటే పప్పు ఉడకదు పులుపుకి. తెల్ల గోంగూర పప్పు టేస్ట్ చాలా బాగుంటుంది. పుల్ల గోంగూర అయినా తెల్ల గోంగూర అయినా కొన్ని కొన్ని చిట్కాలతో చేస్తే రుచి బాగుంటుంది. నేను మట్టి పాత్రలో కారం పోసి పెట్టుకున్నాను. ఇది మసాలా కారం, టేస్ట్ చాలా బాగుంటుంది. ధనియాలు, ఆవాలు, జీలకర్ర, చిన్నుల్లిపాయ, మెంతులు అన్నీ వేసి చేసిన మసాలా కారం 2 స్పూన్లు, ఉప్పు సరిపడా వేసుకోవాలి. బాగా కలుపుకొని మూత పెట్టుకొని మీరు చిన్న మంట మీద కానీ పెద్ద మంట దగ్గరుండే మాట అయితే పెద్ద మంట పెట్టుకోండి. చింతపండు కొద్దిగా అంటే కొద్దిగా వేసుకోవాలి, టేస్ట్ చాలా బాగుంటుంది. రుచి కోసమే వేసుకోవాలి. దీన్ని నిలవ ఉంటుంది అన్నమాట. ఇలా మనము ఈ మట్టి పాత్రలను ఇలానే ఉంచేసి బయట 2 రోజులు ఉంచినా కూడా పప్పు మంచి టేస్ట్తో సద్ది వాసన రాకుండా ఉంటుంది, కొంచెం చింతపండు తగలడం ద్వారా. ఆ పప్పు ఉడుకుతూ ఉండగా చిరిగిపోయిన బెడ్షీటు ఒకటి తీసుకున్నాను. దీన్ని ఒక చిన్న ముక్క ఇందులో నుంచి కట్ చేసుకొని ఉతికి పెట్టుకున్నాను. సరిపడంత ముక్క తీసుకొని కట్ చేసి మిగిలింది పక్కన పెట్టుకొని దీన్ని ఇలా రౌండ్గా చుట్టుకోవాలి. ఇలా మొత్తం చివరి వరకు ఎంత క్లాత్ సరిపోతుందో చెప్పలేం కాబట్టి బారుకి ఇలా చుట్టుకొని చివరిలో కట్ చేసుకోవచ్చు. మిగిలిపోయింది చివరి వరకు అయితే చుట్టేశాను. సూది దారం అక్కర్లేదు, ఇలా చుట్టుకుంటే సరిపోతుంది. ఆ తర్వాత ఇది స్టీల్ స్టాండ్ అనమాట, పాత్రలు పెట్టుకునేది. పాడైపోయింది, చిల్లు పట్టింది, ఉల్లిపాయలకి వేద్దాం అనుకోని కూడా సరే ఉంచుదాం, ఏదో ఒక ఐడియా వచ్చింది కదా అని అలా ఉంచాను. ఇప్పుడు మట్టి పాత్ర కిందకి ఇది బాగా ఉపయోగపడుతుంది అనమాట. ఇది ఇలానే పెట్టామంటే వేడిగా ఉంటుంది కదా, ఉన్నప్పుడు ఏమైందంటే కొంచెం కొంచెం సిలుము అనేది గట్టిగా కూడా ఉంటుంది కాబట్టి ఇలా క్లాత్ చుట్టుకున్నారనుకో మెత్తగా ఉంటుంది. మట్టి పాత్ర కింద భాగము చిట్లకుండా అంటే క్రాకులు ఇవ్వకుండా ఉంటుంది. అందుకని ఇలా క్లాత్ మొత్తం ఈ స్టీల్ దానికి స్టాండ్కి నేను ఇలా చుట్టేస్తున్నాను. పెద్ద పాత్ర అయితే చివర్ల భాగం కూడా మీరు చుట్టుకోండి, చిన్నదైతే నాకు పప్పు దానికి సరిపడా ఇది నేను తయారు చేసుకుంటున్నాను. సిలుం పట్టింది పడేయకుండా ఇలా ఉపయోగించుకుంటున్నాను. దీన్ని రెండు కలిపి ముడేసి గట్టిగా లాగి వదిలేయాలి. మనకి ఇక చాలా కాలం బాగా పనిచేసిద్ది, అటు ఇటు జరుపుకోవచ్చు. దీని మీద మనం పప్పు పాత్ర పెట్టినా కూర వండినా దాంట్లో పప్పు వండినా దీని మీద పెట్టి జరుపుకోవాలనుకున్నప్పుడు ప్లేస్ కింద చేత్తో పట్టుకొని జరుపుకోవడానికి కూడా చాలా ఈజీగా ఉంటుంది. ఇలా రెండు కలిపి ముడేసుకొని ఇలా చేసుకున్నారంటే దీని మీద ఏవైనా మనం వేడి వేడి మట్టి పాత్రలో వండినప్పుడు దీని మీద పెట్టుకున్నామనుకో పగలకుండా ఉంటుంది, జాగ్రత్తగా ఉంటుంది. కొంచెం మెత్తగా ఉంటుంది కాబట్టి క్లాత్. పప్పు ఉడికిపోయింది. ఈ తయారు చేసి పెట్టుకున్న ఈ చిన్న స్టాండ్ మీదకి, క్లాత్ స్టాండ్ అంటే బాగుంటుందేమో దీని మీదకి ఇవి ఎన్ని కొన్నా కూడా సిలుం పట్టిపోతూ ఉంటాయి, మనం పడేసి మళ్ళీ కొత్తవి కొంటా ఉంటాం కదా. అలా కాకుండా ఇలా ట్రై చేయండి ఒకసారి. చూడండి, పప్పు కిందకి దించిన తర్వాత కూడా స్టవ్ మీద ఉడికినట్టే ఉడుకుతుంది మట్టి పాత్ర కాబట్టి. దీంట్లో టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. మట్టి పాత్రలో వండిన పప్పు చాలా టేస్ట్ ఉంటుంది, గోంగూర పప్పు. ఇలా మెత్తగా చేసుకున్న తర్వాత మనం రుబ్బే లోపల వేడి కూడా తగ్గిపోయింది. ఇప్పుడు దీని మీద మూత పెట్టేసుకొని స్టవ్ వెలిగించి ఒక చిన్న బాండి పెట్టుకొని చూడండి, ఇలా జరుపుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది. స్టవ్ వెలిగించి చిన్న బాండి ఒకటి పెట్టుకొని తాలింపులు వేసుకోవడానికి ఇలాంటి బాండి ఒకటి పెట్టుకొని కొద్దిగా ఆవు నెయ్యి వేసుకొని కట్ చేసి పెట్టుకున్న పెద్దుల్లిపాయలు, తాలింపు గింజలు, మొదటగా తాలింపు గింజలు వేసుకోవాలి, తర్వాత పెద్ద ఉల్లిపాయలు వేసుకోవాలి. ముందుగానే కట్ చేసి పెట్టుకున్నాను. ఆ తర్వాత చిన్నుల్లిపాయలు కూడా ఒక 5-6 రెబ్బలు, కరివేపాకు కొంచెం, ఎండుమిర్చి కొంచెం, కావాలంటే ఇంగువ వేసుకోవచ్చు. ఇంగువ వద్దు అనుకున్న వాళ్ళు ఇలానే వేసుకోండి, అది మీ ఆప్షనల్ అనమాట. గర్భిణితో ఉన్న వాళ్ళైతే ఇంగువ వేసుకోవద్దు, మిగిలిన వాళ్ళు ఎవరైనా ఇంగువ తినొచ్చు. తాలింపు ఇలా బాగా వేగిన తర్వాత ఈ పప్పులోకి ఇందులో మారుస్తున్నాను. ఇందులో వేసేసుకొని పప్పు కొంచెం దీంట్లో వేసుకొని కలిపారనుకో, బాండిలో ఉన్నది కూడా వచ్చేస్తుంది. ఈజీగా దాంట్లో వేసేసుకోవచ్చు, కొద్ది కూడా మిగలదు, మాడదనమాట. తోమినట్టు వచ్చింది చూడండి చిన్న బాండి. పప్పులో ఇలా వేసి బాగా కలుపుకొని మూత పెట్టుకోవాలి. ఇది వేడి చాలాసేపు ఉంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఒక గిన్నెలో సరిపడా అన్నం వేసుకున్నాను. నేనైతే పప్పు ఎక్కువ వేసుకొని తింటాను. ఐరన్ పుష్కలంగా ఉంటుంది గోంగూరలో. అంతేకాదు రక్తాన్ని బాగా పెంచిద్ది అన్నమాట. గర్భిణీలతో ఉన్నవాళ్ళు, పాలిచ్చే తల్లులు, వృద్ధులకి ప్రతి ఒక్కళ్ళకు కూడా ఇది మంచిదే. అన్నం కొద్దిగా వేసుకొని పప్పు సరిసగంగా వేసుకొని తిన్నారంటే డైజెషన్ కూడా మీకు బాగా అవుతుంది. గ్యాస్ సమస్య అనేది రాదు అన్నమాట. ఆకలి కూడా వేయదు, ఎక్కువసేపు కడుపు నిండుగా ఉన్నట్లే అనిపించిద్ది అనమాట. కడుపులో బాధ బాధగా ఉండటం అలాంటిది ఏమొద్దు. చివర ఒక గ్లాసు మజ్జిగ తాగారంటే వేడి చేయకుండా ఉంటుంది. నేనైతే వేడి వేడిగా వడ్డించుకొని తింటున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ కొట్టండి. నేను చేసే ప్రతి వీడియో మీకు వస్తుంది. సబ్స్క్రైబర్స్ అందరికీ thank you, thank you. మట్టి సట్టిలో పప్పు రుచి చూస్తే వదలరు.